Good morning guys. Time వచ్చేసి 9 o'clock అవుతుంది. మనం ఇప్పుడే ఎస్ఆర్ నగర్ మెట్రో స్టేషన్ ఉంది కదా, అక్కడికి వెళ్తున్నాము. అక్కడ నుంచి లైక్ లేదంటే అమీర్పేట మెట్రో స్టేషన్ కానీ ఎస్ఆర్ నగర్ మెట్రో స్టేషన్ కానీ వెళ్ళేసి అక్కడ నుంచి ఉప్పల్కి వెళ్దాం అనుకుంటున్నాము. ఉప్పల్ దగ్గర నుంచి మనకు వచ్చేసేసి యాదాద్రి గుట్ట ఉంది కదా, అక్కడికి వెళ్దాం అనుకున్నాము. సో ఈరోజు ప్లానింగ్ అయితే ఇది. మొత్తం యాదాద్రి గుట్ట కంప్లీట్ చేసుకున్నాక మళ్ళీ రిటర్న్ మన హోమ్ టౌన్ వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. సో ఎనీవే చూద్దాం. ఎదురుగా చూడండి, మనకి ఇక్కడ ఉమేష్ చంద్ర స్టాచ్యూ ఉంది. ఇక్కడ చూస్తే ఎస్ఆర్ నగర్ మెట్రో స్టేషన్ ఉంది. అక్కడికి వెళ్ళి మిగతా డీటెయిల్స్ అన్నీ మాట్లాడదాం.
అమీర్పేటలో మెట్రో స్టేషన్కు వచ్చాము. ఇక్కడ ఆల్రెడీ మనకు ట్రైన్ ఒకటి వచ్చిందనమాట. మనం ఇక్కడ నుంచి ఉప్పల్కి వెళ్తున్నాము. సో ఇక్కడ టికెట్ వచ్చేసి ఇక్కడ నుంచి 45 రూపీస్ కలెక్ట్ చేశారు పర్ పర్సన్కి. ఒక ఉప్పల్కి వెళ్దాం.
ఉప్పల్లో ఇప్పుడే మెట్రో దిగామన్నమాట. సో లాస్ట్ స్టాప్ వచ్చేసి నాగోలు, కానీ మేము ఉప్పల్లో దిగిపోయాము. ఉప్పల్లో మనకు బస్ స్టాండ్ దగ్గర నుంచి మనము బస్ ఎక్కాలి సో యాదాద్రి గుట్టకి. సో అందుకనేసి ఇప్పుడు ఇక్కడ దిగేసేసి వెళ్ళిపోతున్నాం. మ్యాప్స్ లొకేషన్ ఉంది, అక్కడికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇప్పుడే యాదగిరి గుట్ట బస్సు ఎక్కాము. సో కొద్దిసేపు ఉంటే స్టార్ట్ అవుతుంది. సీట్లు అయితే ఖాళీగా ఉన్నాయి. సో మొత్తం అంతా ఓయ్ స్వాతి హాయ్ చెప్పు, వేణి సాయిప్రియ చెప్పు సాయి హాయ్. సో అంతా కలిసి యాదగిరి గుట్టకి వెళ్తున్నాం అనమాట. అక్కడ చూసుకొని అంత దర్శనం అంతా కంప్లీట్ అయ్యాక ఒకవేళ టైం ఉంటే స్వర్ణగిరి గానికి వెళ్తాము. స్వర్ణగిరి వచ్చే దారిలోనే ఉంటుంది. ఒకవేళ టైం ఉందంటే అక్కడి నుంచి అక్కడికి గ్యారెంటీకి వెళ్తాం అనమాట. చూద్దాం.
మీకు ఇక్కడ కనిపిస్తున్నటువంటిది స్వర్ణగిరి అనమాట. ఇక్కడ మనకు నారాయణ స్వామి వారు శేష మీద పడుకొని ఉంటారు అనమాట. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే నాకు. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటిది యాదగిరి గుట్ట మెయిన్ టెంపుల్ కింద ప్రారంభం అవుతుంది అనమాట. అంటే కనుక స్టెప్స్ అనేది పైకి వెళ్ళొచ్చు. లెఫ్ట్ మనం బ్యాక్ సైడ్ వచ్చేసి పాత బస్ స్టాండ్ ఉంటుంది. ఇలాగే మనం ముందుకెళ్ళి రైట్ వెళ్తే కనుక కొత్త బస్ స్టాండ్ దగ్గరికి వెళ్తాము. లేదంటే ఆ సర్కిల్లో లెఫ్ట్ సైడ్కి వెళ్తే కనుక మనం గుట్ట మీద వెళ్ళడానికి ప్రైవేట్ వెహికల్స్కి అనుమతి ఉంటుంది అనమాట. ఇక్కడ దాదాపు మనకు 6000 వెహికల్స్ ప్రైవేట్ పార్కింగ్ అని అలాగే పబ్లిక్ పార్కింగ్ అని ఉంది. అలాగే చాలా షాప్స్ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. మేబీ ఇంకో 2 yearsలో మొత్తం అంతా డెవలప్ అవుతుంది. ఇక్కడ చాలా విల్లాస్ కానీ ఉన్నాయి, అలాగే ప్రైవేట్ గెస్ట్ హౌసెస్ కానీ ఉన్నాయి అన్నమాట.
ఉప్పల్లో బస్సు ఎక్కితేనక ఇక్కడ యాదగిరిగుట్ట దగ్గర సపరేట్ బస్ స్టాండ్ ఉందన్నమాట, అక్కడ దిగుతున్నాము. సో ఏంటంటే పక్కనే మనకు మినీ బస్సెస్ ఉంటాయన్నమాట పైకి కొండపైకి వెళ్ళడానికి. ఆ బస్ పక్కనే ఉంది. ఆ బస్సెస్ వెళ్తూ ఉంటాయి, ఆ బస్సెస్లో వెళ్ళాలి. చూడండి, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ప్రయాణ ప్రాంగణము యాదాద్రి. చాలామంది రష్ ఉన్నారు అసలు. ఇది కాదు, దాదాపు ఎన్ని వెహికల్స్ వచ్చి ఉంటాయంటే కనుక కార్స్ కానీ ప్రైవేట్ వెహికల్స్ అన్నీ చాలా హెవీగా ఉన్నాయన్నమాట. అక్కడనే మనకి వాటర్ తాగడానికి ఫిల్టర్ వాటర్ కానీ ఉన్నాయి ఫ్రీగా. సో వాటర్ తాగేసేసి ఇక్కడ నుంచి మూవ్ ఆన్ అవుదాం.
హోటల్లో మీల్స్ తీసుకున్నాము. సో యాక్చువల్ అయితే రైస్ చాలా ఉన్నది, మొత్తం సగం పైన తినేసాము. పప్పు, నీళ్ళ నీళ్ళ పప్పు, మీల్ మేకరు, వంకాయ, ఆలు టైప్ వేసేసేసి ఒక కర్రీ, ఆవకాయ, చిన్న ఏమంటారు వడియాల టైప్ ఇవి బ్యాట్స్, ఇంకంతే. సో SLNS canteen అని ఉంది కదా, ఇక్కడే భోజనం చేసింది. ఇక్కడ నుంచి ఇంకా ముందుకు వెళ్ళిపోదాము. సో మనకి ఏంటంటే కనుక ముందర బస్సెస్ వస్తాయి, ఆ బస్సెస్ ఎక్కాలి.
మనము ఇక్కడ బస్ స్టాండ్లో చాలాసేపు వెయిట్ చేసాము. బస్సెస్ అన్నీ ఫుల్ రష్ అవుతుంటే నాకు ఒకటి ఆటో అన్నది మాట్లాడుకున్నాం అనమాట. పర్ పర్సన్కి 30 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు ఇక్కడ. సో ఏంటంటే కనుక మనం వచ్చిన దారిలోనే వెనక్కి పిలుచుకొని వస్తారు. సర్కిల్ దగ్గర నుంచి కొద్దిగా ఇక్కడ మనకు మెట్లు కనిపిస్తున్నాయి కదా, కొండ కింద మెట్లు, ఇక్కడ నుంచి ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తే కనుక అలాగే మనకు మళ్ళీ యూటర్న్ తీసుకొని బ్యాక్ రావాల్సి ఉంటుంది అనమాట. ఇలాగ యూటర్న్ తీసుకొని బ్యాక్ వస్తే కనుక కొండపైకి వెళ్ళడానికి మనకు మార్గం ఉంటుంది అనమాట. ఓకే, ఒక దాదాపుగా ఒక 1 కిలోమీటర్ అలాగే వెళ్తే కనుక కొండ మీద మనకి మెయిన్ టెంపుల్ దగ్గరికి తీసుకొని వెళ్ళిపోతారనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, సో అదే మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. సో ఇలాగ ఆటోలో 5 మందిని కూర్చోబెడతారు అనమాట. ముందర డ్రైవర్ పక్కన అయితే కూర్చోవడానికి మనకు ఇది ఉండదు. సో వాళ్ళకి ఏంటంటే ఫైన్ వేస్తారు అనేసి మనల్ని మొత్తం అంతమందిని వెనకాలనే కూర్చోబెడతారనమాట. సో లేదంటే కనుక బస్సు ఫ్రీ బస్సెస్ ఉంటే ఆ ఫ్రీ బస్సెస్కి రండి, లేదంటే తక్కువ అమౌంట్లో ఛార్జ్ చేస్తారు బస్సెస్లో.
సో ఇక్కడ ఆటోస్ ఉన్నాయి కదా, ఈ ఆటోస్కి ఒక్కొక్కరికి 30 రూపీస్ ఛార్జ్ చేశారు. కింద నుంచి ఇక్కడికి 5 మెంబర్స్కి 150 రూపీస్ తీసుకున్నారు. పైకి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. అటు సైడ్ మనకు బస్సెస్ కానీ ఉన్నాయి చూడండి. ఆ బస్సెస్ కొద్దిగా తక్కువ ప్రైజెస్ అన్నమాట. లేదంటే కొంచెం క్యూ ఉండాలి. ఒకసారి ద్వారం చూడండి ఎలా ఉందో.
ఇదే పైన మనకి bus stand plus car parking అనమాట కొండపైన. సో ఇక్కడ నుంచి మనకు రైట్ సైడ్లో ఉన్నాయి కదా, రైట్ సైడ్లో కొద్దిగా ముందుకు వెళ్తే కనుక మనకి ఎంట్రన్స్ పాయింట్ ఉంటుంది. లేదంటే ఇక్కడ మనకి 300 టికెట్ అలాగే 150 రూపీస్ టికెట్ ఇలా ఉంటుంది అనమాట. మాకు వచ్చేసి దర్శనం దాదాపుగా 3.5 అవర్స్ పట్టింది దర్శనం వచ్చేసి. పైకి అయితే కనుక కొండపైకి మాకు మొబైల్స్ అయితే అలౌ చేయలేదు. కానీ కొంతమంది ఎలాగో మొబైల్స్ అయితే కనుక తెచ్చుకున్నారనమాట కొండపైకి.
మనకి పైన కొండపైకి అలౌస్ లేవన్నమాట ఇవేమి.
కానీ సో అంటే దొంగగా తెచ్చుకున్నారు సెక్యూరిటీ వాళ్ళని తప్పించుకొని.
కానీ చాలామంది ఏంటంటే మొబైల్స్ ఇలాంటివి దొంగగా తీసుకొని వెళ్తున్నారు.
మాకైతే పూర్తి చెక్కింగ్ ఉన్నది, అందువల్ల నేను పైన ఎటువంటి పైకి మొబైల్ తీసుకొని వెళ్ళలేకపోయాను, ప్లస్ వీడియోస్ కానీ తీయలేకపోయాను.
చూస్తున్నారు. ఇది చాలా రష్ ఉన్నది, 3 గంటలు 3.5 గంటలు పట్టింది.
కానీ కొండ మీద అయితే మాకు దర్శనం వెళ్ళడానికి 3.5 అవర్ పట్టింది అనమాట.
సో చాలా రష్ ఉన్నది అనమాట.
లోపలికి వెళ్ళే కొద్దీ అంటే టెంపుల్ లోపలికి వెళ్ళే కొద్దీ ఆ వైబ్స్ కానివ్వండి, ఆ టెంపుల్లో ఉన్నటువంటి ఆ టెంపుల్ ఆర్కిటెక్చర్ కానివ్వండి, ఎదురయ్యేటప్పుడు ఆంజనేయ స్వామి లేదంటే కనుక మిగతా కొన్ని విగ్రహాలు ఉంటాయన్నమాట, అవి కానివ్వండి, లేదంటే లోపలికి వెళ్ళేటప్పుడు కొండ ఉంటుందన్నమాట, రాయికి నరసింహస్వామి కానివ్వండి, లేదంటే కనుక పైన భక్త ప్రహ్లాదుడు ఉన్నాడు కదా, దాని చరిత్ర కానివ్వండి, అలాగే లోపల బంగారు గజస్తంభం కానివ్వండి, అమ్మవారి టెంపుల్స్ కానివ్వండి, లోపలైతే చాలా బాగున్నాయి.
సో ఏంటంటే నాకు 150 రూపీస్ కానీ 300 టికెట్ కానీ తీసుకుని హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది దర్శనం కానీ సో ఇక్కడ వచ్చేసి పోతూ ఉంటాయి. సరే కొద్దిగా ముందుకు వెళ్తాను మనకి ఆటోస్ ఉన్నది అనమాట. సో ఆటోస్
అలాగే పైన శివుని టెంపుల్ కానీ ఉంటుంది, అది కానీ చాలా బాగుంది అనమాట, పీస్ఫుల్గా ఉన్నది. సో అలాగా మొత్తం దాదాపు ఒక 1 hour 1.5 hour అక్కడనే స్పెండ్ చేసేసేసి మేము రిటర్న్ బ్యాక్ అవుతున్నాం అనమాట. యాదాద్రి పాత బస్ స్టాండ్లోకి వచ్చాము. ఇక్కడ నుంచి హైదరాబాద్కి అన్నది రిటర్న్ బ్యాక్ అవుతున్నాము. సో ఇంతటితో వీడియో అన్నది క్లోజ్ చేస్తున్నాను. సో నాకు కానీ కొద్ది బాధగా ఉంది, ఎందుకంటే పైన మీకు పూర్తిగా వీడియో అన్నది చూపించలేకపోయాను గుడి లోపల. ఎందుకంటే కనుక లోపలికి మాకు టెంపుల్ లోపలికి ఆ మొబైల్స్ అలౌ చేయలేకపోయారు, అందువల్ల నేను చూపించలేకపోయాను. Anyway, love you guys.